Hi hello viewers, welcome to Aakasham news. K T R ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశాడు, ఏంటో చూద్దాం. క్యాంపస్ JNTU క్యాంపస్ హాస్టల్లో పిల్లి, కేటీఆర్ ట్వీట్ వైరల్. JNTU క్యాంపస్ హాస్టల్లో పిల్లి ఉందంట, కేటీఆర్ ట్వీట్ చేశాడంటే ఏంటో అది. సంగారెడ్డి JNTU క్యాంపస్లో ఎలుక ఘటన మరొక ముందే హైదరాబాద్ జేఎన్టీయూలో పిల్లి ఘటన కలకలం రేపుతోంది. బాయ్స్ హాస్టల్లో విద్యార్థులు తినే ఫుడ్ను పిల్లి తింటుండగా ఓ స్టూడెంట్ వీడియో తీశాడు. గతంలో మనం చూసుకున్నాం, ఒక ఎలుక సాంబార్లో పడి గిలగిల కొట్టుకుంటూ తిరిగింది. ఇప్పుడు ఏకంగా హాస్టల్లో పిల్లి విద్యార్థులు తినవలసిన ఫుడ్ని తినేసిందంట. ఆ వీడియోను షేర్ చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రభుత్వంపై విమర్శలు కురిపించారు. ఇప్పుడు ఈ కేటీఆర్ ఏంటంటే ప్రభుత్వం మీద విమర్శలు కురిపించారు. ఇది మీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, అసలు యాక్షన్ తీసుకోవట్లేదు, నాణ్యమైన విద్య అందించట్లేదు, వైద్యం అందించట్లేదు, నెక్స్ట్ ఆహారం కూడా అందించట్లేదని రేంజ్ లో ఫైర్ అయ్యారంట. JNTU క్యాంపస్ హాస్టల్లో పిల్లి, విద్యార్థుల ఆహారం తింటున్న పిల్లి, ప్రభుత్వంపై కేటీఆర్ విమర్శలు అంటే ఇగో ఇదిగోండి. అప్పుడు గతంలో చూసుకున్న ఎలక ఇక్కడ తిరిగింది, ఇప్పుడు పిల్లంట. హాస్టల్ మెస్ లో చట్నీ సాంబార్లో ఎలుక ప్రత్యక్షం కావడం కలకలం రేపింది. కాలేజీ క్లాసులకు వెళ్లే ముందు స్టూడెంట్స్ ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయడానికి క్యాంటీన్కి వెళ్ళగా అక్కడ చట్నీ సాంబార్లో బతుకున్న ఎలుక అందులో తిరుగుతూ కనిపించింది. చట్నీలో ఎలుక చెక్కలు కొట్టడం చూసి స్టూడెంట్స్ షాక్ గురయ్యారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అప్పుడు ఒక ఎలుక పొరపాటున తృప్తిపడి అదేంటి మిస్యూజ్ అయ్యి కింద పడిపోయింది. సో అది అప్పుడు ఆ వీడియో భయంకరంగా వైరల్ అయింది. ఇప్పుడు పిల్లి తింటున్నట్టు ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుంది. ఈ ఘటన మరొక ముందే మరో దారుణం వెలుగులోకి వచ్చింది. హాస్టల్ నిర్వాహకుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. హైదరాబాద్ JNTU క్యాంపస్ హాస్టల్లో పిల్లి కలకలం రేపింది. విద్యార్థుల భోజనానికి సిద్ధం కాక ఓ పిల్లి అక్కడ ఉన్న మజ్జిగ బకెట్లో తలపెట్టి తాగేసిందంట. మజ్జిగ మజ్జిగలో తలపెట్టి తాగేసిందంట పిల్లి. అక్కడ ఉన్న విద్యార్థుల పిల్లి వీడియోని సెల్ ఫోన్ లో రికార్డ్ చేశారు. ప్రస్తుతం వైరల్ అవుతుందంట. చూడండి, ఇదే వీలుంటే చూద్దాం మనం కూడా. ఇదిగోండి పిల్లి ఎలా తాగుతున్నా చూడండి ఇక్కడ. గతంలో ఇక్కడ ఎలుక, ఇప్పుడు పిల్లి. JNTU క్యాంపస్ లో అంట, అప్పుడేమో ఎలుక. ఆ పోస్ట్ ను B R S working president K T R retweet చేశారు. JNTU పిల్లలు ఎలుకను నిలయంగా మారిందని ప్రభుత్వాన్ని పరోక్షంగా విమర్శలు చేస్తా ఆయన ట్వీట్ చేశారు. JNTU పిల్లులు ఎలుకకి కేంద్రంగా మారిందని, అక్కడ శుభ్రత లేదని, సో అవి వాటికి నిలయం కేంద్రంగా మారాయని నా రేంజ్ లో ఫైర్ అయ్యారంట. ఆ ఎలుకను పట్టడానికి పిల్లిని తెచ్చినట్లున్నారా అన్న, ఎంతైనా ప్రజాపాలన కదా అని నెటిజన్ కామెంట్ పెట్టగా, టీజీఎస్ పీడీసీలో తొండలు జేఎన్టీయూలో ఎలుకలు పిల్లులు పాలన నడుస్తుందని మరో నెగిటివ్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. అది పూర్తిగా ఫుడ్ కాంట్రాక్ట్ నిర్లక్ష్యమని మరో నెగిటివ్ కామెంట్ పెట్టారు. ఇలా ఎవరికి వారి వీడియో తమ అభిప్రాయం వ్యక్తం చేశారంట. ఇక్కడ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ they problem అండి. మెయిన్ రీజన్ ఇక్కడ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ they. అక్కడ ఆహారాన్ని పరిశుభ్రంగా వండడం కాదు, అక్కడ ఎవరైతే కరెక్ట్ గా మెయింటైన్ చేయట్లేదు, మెయింటైన్ చేస్తే ఎందుకు ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లి పాలు తాగేస్తుంది, ఇక్కడ ఏకంగా ఎలుక దూరేసింది. ఇదా ప్రజాపాలన. వెంటనే ప్రభుత్వం వీటి మీద ఫోకస్ పెట్టండి. అసలు ఎందుకు జరుగుతున్నాయి, ఎవళ్ళ నిర్లక్ష్యం ఉందో వాటి మీద ఫోకస్ చేసి తగిన రీతిలో బాధ్యతలు ఎవరైతే దీనికి బాధ్యత వహిస్తున్నారో తగిన చర్యలు అయితే తీసుకోండి. ఎందుకంటే లేకపోతే ప్రభుత్వం పరుగు పోతుంది, ఇదే మీకు మచ్చలా మిగిలిపోతుంది రేపు ఎలక్షన్కి.
మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.